నమస్కారము. మనము ఇవాళ శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రములోని ఇంకొన్ని శ్లోకాలను నేర్చుకుందాము. Parameshwara పార్వతీదేవితోటి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామ స్తోత్రము యొక్క మాహత్యాన్ని, దాని యొక్క గొప్పదనాన్ని వివరిస్తున్నాడు కదా. Parameshwara ఇంకా ఏమంటున్నాడంటే, దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం. దుర్లభం సర్వదేవానాం, ఈ Stothram ఏదైతే ఉందో లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రము, ఇది సర్వదేవతలకు కూడా దొరకటము చాలా కష్టమైనది, అందరికీ దొరకదు అని చెప్తున్నారన్నమాట. చతుషష్ఠి కళాస్పదం, అరవై నాలుగు కళలతో కూడినది ఈ స్తోత్రము. ఇంకా ఎటువంటిది స్తోత్రము? పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం, నవనిధులతో కూడినటువంటిది ఈ స్తోత్రము. పద్మము, మహాపద్మము, సంగము, మకరము, కచ్చపము, కుండము, ముకుందము, నీలము, కర్వము అనే నవనిధులతో కూడుకున్నది ఈ స్తోత్రము. సమస్తదేవ సంసేవ్య అణిమాధ్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం. సమస్త దేవ సంసేవ్య, ఈ Stothram ఎంత గొప్పదంటే సమస్త దేవతలు సేవించేది ఈ స్తోత్రము. అణిమాధ్యష్ట సిద్ధిదం, అణిమాది అష్టసిద్ధులను ప్రసాదించేది ఈ స్తోత్రము. అష్ట అంటే ఎనిమిది, ఎయిట్. అష్టసిద్ధులు ఏమిటి? అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ఇషిత్వ, వశిత్వ, ప్రాకామ్య అనే ఈ అష్టసిద్ధులను ప్రసాదించేది ఈ స్తోత్రము. ఇంకా ఎటువంటిది ఈ స్తోత్రము? కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం. అసలు ఇంతెందుకు, ఈ స్తోత్రము ఎన్నోసార్లు పఠిస్తే ఏమవుతుంది తెలుసా? సాక్షాత్తు దేవి ప్రత్యక్షమై వరమిస్తుంది. తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాః శృణు అష్టోత్తర శతస్యాస్య మహాలక్ష్మీస్తు దేవత. ఈ శ్లోకంలో పార్వతీదేవితో Parameshwara ఏమంటున్నాడంటే, తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాః శృణు, నువ్వు ఎంతో ప్రీతితో చాలా ఇష్టంతో నన్ను ప్రశ్నించావు, అడిగావు కదా మహాలక్ష్మీదేవి యొక్క నామాలను, నూట ఎనిమిది నామాలను వాటి అర్థాలతో సహా వినాలనుందని చాలా ప్రీతితో అడిగావు కాబట్టి అష్టోత్తర శతస్యాస్య మహాలక్ష్మీస్తు దేవత, కాబట్టి మహాలక్ష్మి దేవత యొక్క ఈ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చెప్తున్నాను, మనస్సును బుద్ధితో ఏకము చేసి వినుము అని పరమశివుడు పార్వతీదేవితో అన్నాడు. Klim బీజపదమిత్యుక్తం శక్తిస్తు bhuvaneswari anganyasa karanyasa స ఇత్యాది ప్రకీర్తితః. Klim, ఈ Klim అనే పదము ఈ స్తోత్రానికి bijamu. bhuvaneswari ఈ స్తోత్రానికి శక్తి. అంగన్యాసము అంటే ఏంటంటే పూజ చేసేటప్పుడు చేసే ఒక క్రియ, అంగాలను స్పృశించటం. ఓం హృదయాయ నమః అంటే హృదయ స్థానాన్ని స్పృశించటం, ఇలా వస్తాయన్నమాట అంగన్యాసములో. కరన్యాసములో చేతి వేళ్లతో చేసేది. పరమశివుడు ఏం చెప్తున్నాడంటే అంగన్యాసము మరియు కరన్యాసము ఇంతకు పూర్వము పురాణాలలో చెప్పబడినది అని చెప్తున్నాడు అనమాట. అంటే అందులో పురాణాలలో ఎలా చెప్పారో అలా చెయ్యాలని చెప్తున్నాడు అనమాట పరమశివుడు. రేపు ఏం చేద్దామంటే మనము ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రములో రెండు ధ్యాన శ్లోకాలు ఉంటాయి నూట ఎనిమిది నామాలకు వెళ్లే ముందు. ఆ రెండు ధ్యాన శ్లోకాలను రేపు నేర్చుకుందాము. నమస్కారము.